అమెరికా సుంకాల విషయంలో కెనడా, మెక్సికోలకు తాత్కాలిక ఊరట లభించింది. ఆ రెండు దేశాలపై సుంకాల అమలును నెల రోజులు నిలిపివేయనున్నట్టు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. సుంకాల అంశంపై రెండు దేశాల మధ్య తదుపరి చర్చలు ఉంటాయని ట్రంప్ తెలిపారు. కొత్త హెలికాప్టర్లు, సాంకేతికత, పెద్ద ఎత్తున సిబ్బందితో నిరంతరం సరిహద్దుల వద్ద భద్రతను కట్టుదిట్టం చేస్తామని అంగీకరించినట్టు కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో తెలిపారు. ట్రంప్తో ఫోన్లో మాట్లాడి ఒక అంగీకారానికి వచ్చినట్టు ఎక్స్లో పోస్ట్ చేశారు. అంతకుముందు మెక్సికో అధ్యక్షురాలు క్లాడియా షీన్బామ్తో ట్రంప్ ఫోన్లో మాట్లాడి ఓ అంగీకారానికి వచ్చారు. ఇదే విషయాన్ని తన సామాజిక మాధ్యమం ట్రూత్లో పోస్ట్ చేశారు. ట్రంప్ ఫోన్ చేసినట్లు మెక్సికో అధ్యక్షురాలు షీన్బామ్ ఎక్స్ వేదికగా ధృవీకరించారు. మెక్సికో నుంచి అమెరికాకు మాదక ద్రవ్యాలు, ముఖ్యంగా ఫెంటానిల్ అక్రమ రవాణా, అక్రమ వలసదారుల చొరబాట్లను కట్టడి చేసేందుకు వెంటనే పదివేల మంది సైన్యాన్ని ఉత్తర సరిహద్దుకు తరలించనున్నట్లు షీన్బామ్ చెప్పారు. అందుకోసం బార్డర్ పాలసీలలో పలు మార్పులు చేసినట్టు చెప్పారు. అగ్రరాజ్యం సైతం మెక్సికోకు ఆయుధాల అక్రమ రవాణా నిరోధానికి కట్టుబడి ఉన్నట్లు వెల్లడించిందన్నారు. ఇవాల్టి నుంచి సుంకాల విధింపు అమల్లోకి రానున్న నేపథ్యంలో చైనా దిగుమతులపై అమెరికా అదనపు టారిఫ్ వసూలు చేసే అవకాశం ఉంది.